అరవై ఆరు. ఓ అరవై ఆరా? నేను నలభై పది ఇరవై ఆరు తక్కువ చేస్తే అరవై ఆరు ఎకరాలు భూమి ఇచ్చినాం మీ అందరికీ మనిషికో ఎకరం కాడికి. అదేవిధంగా అప్పుడు గ్రామానికి రోడ్డు వేయించాం. ఇప్పుడు కూడా మీ పంచాయతీ బిల్డింగ్కు ఇరవై లక్షలు శాంక్షన్ చేసినాం. అదేవిధంగా డ్రైన్స్ అంటున్నారు, దానికి కూడా మోరీలకు డ్రైన్స్కు మూడు లక్షలు. ప్లస్ ఇది ఏం బిల్డింగ్, అది
స్కూల్ సార్.
స్కూల్ రిపేరింగ్కు నాలుగు లక్షలు. అవి కూడా అయిపోయినట్టున్నాయి రిపేరింగ్. ఇవన్నీ మీకు ఇచ్చినాం. ఇప్పుడు మీరు ఇంకా కినాల్ సంగతి చెప్తా ఉన్నారు. నేను ఆఫీసర్లతో మాట్లాడి, స్కూల్ ఉన్నది ఎవరిడ
ఉంది సార్, ఇది ఫిఫ్త్ వరకు.
సార్లు ఉన్నారు, ఒక్కసారా ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారా?
ఇద్దరు ఒక విద్యాలయం.
అబ్బా అబ్బా, ఎన్ని ఎన్నో తరగతి దాకున్నారు?
ఐదో తరగతి దాకా, ఐదో తరగతి.
ఐదో తరగతి దాకున్నారా? మంచిగా చెప్తున్నారా మరి సార్లు పిల్లలకు?
అంగన్వాడీ పిల్లలకు అడగండి.
సరే, ఇంకేమి ఇప్పుడు మీరు కరెంటు బిల్లు కడుతున్నారేమో? అదే
జీరో బిల్.
కాలే, కొంచెం పైసలు ఉన్న వాళ్ళకు, భూమి ఉన్న వాళ్ళకు మాపు కాలేదు. అది కరెంటు సిలిండర్ సిలిండర్ వస్తున్నదా?
ఐదు వందలు.
సిలిండర్ ఐదు వందలు వస్తున్నాయి. బస్సు బస్సు టికెట్ తీసుకుంటున్నారు మీకు? అంబేద్కర్ నగర్ వాళ్ళకి తీసుకుంటున్నట్టు బస్సులో ఫ్రీ లేదట కదా మీకు, ఫ్రీయా? ఇంకా ఇప్పుడు కొత్త ఇల్లు కట్టిస్తాం, కానీ మీకు అన్ని ఇల్లు ఉన్నట్టున్నాయి కానీ మంచిగానే.
కింద ఉన్నాయి సార్ కొందరు.
మీరు ఇచ్చినాయి సార్ అప్పుడు. అప్పుడు ఇందిరమ్మ ఇచ్చినాయి, అప్పుడే ఇచ్చినాయి సార్ పేర్లు.
సరే, ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళకు, గుడిసెలు ఉన్న వాళ్ళకు చెప్పినాం, తొందరపడద్దు, ఇంక మూడు నాలుగు ఏళ్ళల్లా ఊరు కొన్ని ఊరు కొన్ని ఇస్తాం, ఐదు లక్షల రూపాయలు ఇస్తాం ఒక ఇల్లు, అవి మీరే కట్టుకోవాలా. ఇప్పుడు మోడల్ అలా వేస్తున్నాం, ఇలా మీకు రెండు నెలల్లో ఎట్లా కడతారో చూపిస్తాం. ఇంకేముంది, తెల్ల కార్డు ఇద్దాం, రేషన్ కార్డు
హాఫ్ కిలోమీటర్.
ముగ్గురు. ఇప్పుడు డ్రైన్ అవసరం మరి? డ్రైన్ మొదలు పెట్టేద్దాం.
సార్ మీ కంపల్సరీ సార్. అది ఒక చిన్న రైతులు ఉన్నారు.
చూడు, అది చేసి సరేనా మరి? మంచిది, మళ్ళీ ఇంకా వేరే తిరిగేది నాకు. సరే, ఇంకా అదే.
నిరుపేదలని నిర్లక్ష్యం చేసిన ఉద్దేశంతో మీరందరూ కష్టపడి కాంగ్రెస్ పార్టీకి వేసిండ్రా?
వేసారు సార్, వేసారు సార్.
అయితే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ, హౌసింగ్ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు కానీ మన వాళ్లకు, చిన్న వాళ్లకు, ఇల్లు లేని వాళ్లకు సంవత్సరానికి అది అన్ని ఊర్లకు రావాలి. మూడు వేల ఐదు వందలు ఇస్తూ ఉన్నారు. మూడు వేల ఐదు వందలు ఇల్లు ఊరికి ఎన్ని వస్తాయో చూద్దాం. దాంట్లో బీద వాళ్లకు, ఇల్లు లేని వాళ్ళకే, గతంలో ఇల్లు ఉన్నోళ్ళకి తీసుకున్నట్లు కాకుండా గుడిసెలు ఉన్నోళ్ళకు, తాట్పాలు వేసుకున్న వాళ్ళకి ఇవ్వాలని చెప్తా ఉన్నారు. ఆ నిబంధనల ప్రకారం మీ అందరికి చూపించటానికి ఇది మోడల్ బిల్డింగ్ ఒకటి కడతా ఉన్నాం. నలభై ఐదు రోజుల్లో, రెండు నెలల్లో, అరవై రోజుల్లో బిల్డింగ్ అయిపోతుంది. ఇది నాలుగు వందల ఫీట్లు, ఐదు లక్షల రూపాయలు. ఒక బెడ్రూము, ఒక వంట చేసుకోవడానికి కిచెను, ఒకటి బాత్రూము, ఒక హాలు, ఈ విధంగా అన్ని కట్టి మీకు చూపించడానికి స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఎన్ని రోజులు అయిపోతాయి?
ఫార్టీ ఫైవ్ టూ టూ మంత్స్లో అయిపోతుంది.
రెండు నెలలు అయిపోతారని ఇంజనీర్లు చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఇదే కాకుండా వేరే కూడా ఒకటి ఒకటి ఇప్పుడు అది నేను లోపల చెప్తాను. సరే.